కుప్పకూలిన సొరంగం. నీటి ఊట పెరగడంతో కా కాంక్రీట్ సెగ్మెంట్లు ఊడిపోయి భారీ శబ్దంతో కుప్పకూలిన కూలిపడిన పైకప్పు. యాభై మంది కార్మికులు సురక్షితంగా బయటకు. ఇద్దరు ఇంజనీర్లు, ఇద్దరు మెషిన్ ఆపరేటర్లు మిషన్ ఆపరేటర్లు, నలుగురు కార్మికులు లోపలే. హుటాహుటిన సహాయక చర్యలు. శిథిలాలు, బురదతో తీవ్ర ఇబ్బంది. టన్నెల్లో నీటిని, బురదను తొలగిస్తున్నామన్న మంత్రి ఉత్తమ్. ప్రమాదంపై సీఎం రేవంత్ దిగ్భ్రాంతి. ఉన్న స్థాయి సమీక్ష, సహాయక చర్యలు వే వేగిరం చేయాలని ఆదేశం.
వేగిరం చేయాలని.
సీఎంకు మోడీ ఫోన్, ప్రమాదంపై ఆరా.
రైట్, ఇగో అంతా చూడొచ్చు మనం. సహాయక చర్యలకు సంబంధించి లోకో ట్రాక్ ద్వారా లోకో ట్రాక్ ద్వారా రెస్క్యూ టీమ్, ఎన్డీఆర్ఎఫ్ ఇంకా రెస్క్యూ టీం సభ్యులంతా కూడా వాళ్ళని రక్షించడానికి పోతున్నారు.
టన్నెల్
ఇగో ఇంట్లో కూర్చొని పోవాల్సింది వాళ్ళకు, కార్మికులు పోవాలి, తర్వాత వాళ్ళని కాపాడుకోవడానికి రెస్క్యూ టీం పోతుంది. ఒక్కసారిగా నీళ్ళు వచ్చినాయట, ఎనిమిదిన్నరకు ఒకటేసారిగా నీళ్ళు వచ్చినాయి అని చెప్పేసి అందులో ఉన్నటువంటి ఈ ఏఈ, ఈ ప్రమాదం నుంచి వెళ్ళి బయటపడ్డటువంటి ఏఈ శశికుమార్ చెప్తుండు.
ఏఈ శశి
ఏంది, ఎనిమిదిన్నరకి టన్నెల్ పనులను పరిశీలించేందుకు లోపలికి పోయిండట ఆయన. ఒక్కసారిగా పెద్ద శబ్దం వచ్చింది. ఆ శబ్దం అకస్మాత్తుగా స్పీడ్గా నీళ్ళు వచ్చినాయి, సిమెంట్ సెగ్మెంటు కూలిపోయిందట. అవతల వైపు ఇంకా కూలీలు ఉన్నారు, మేము పరిగెత్తుకుంటూ బయటకు వచ్చేసాం, ఏం జరిగిందో అర్థం కాలేదంటూ ఏఈ చెప్తున్నాడు. ఒక్కసారి మనము మీకు రాసి చూపించే ప్రయత్నం చేస్తా. అది కాదు, ఇదే రాద్దాం మీకు. ఎస్ఎల్బిసి దీని గురించి ఒకసారి మనం క్లియర్గా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఎస్ఎల్బిసి అంటే ఆయా కట్టుకు ఆయా కట్టుకు నీరు అందించేటువంటి సొరంగ మార్గం. మొత్తం మీద ఆయకట్టు ప్రాంత రైతాంగానికి భూమికి నీరు అందించడానికి దేశంలోనే ఏర్పాటు చేసినటువంటి సొరంగ మార్గమే ఈ ఎస్ఎల్బిసి. అంటే ఎస్ఎల్బిసి ఎస్ఎల్బిసి అని పేపర్లో చదువుతున్నాం, కానీ ఎస్ఎల్బిసి అంటే ఎవరికి తెలిసే పరిస్థితి లేదు. అయితే దేశంలో చాలా సొరంగ మార్గాలు ఉన్నాయి. ఆ సొరంగ మార్గాలలో ఎస్ఎల్బిసి పెద్దది, అంటే పెద్ద దాంట్లో ఇది ఒకటి. మరి దీని ఒప్పందం చేసుకున్నప్పుడు కేవలం ఒప్పందం ప్రకారం కేవలం నాలుగు సంవత్సరాల్లోనే దీనిని ఎస్ఎల్బిసి సొరంగ మార్గాన్ని కంప్లీట్ చేయాలి. అది ఒప్పందం చేసుకున్నప్పుడు ఒప్పందంలో భాగం ఇది. మరి ఒప్పందంలో భాగం ఇప్పటికీ రెండు దశాబ్దాలు అంటే ఇరవై సంవత్సరాలు అవుతుంది, ఇంకా పూర్తి కాలేదు ఎస్ఎల్బిసి సొరంగ మార్గం. ఎందుకు పూర్తి కాలేదు మరి, దేనివల్ల లేట్ అవుతుంది అనేటువంటిది మనం చూసినప్పుడు టన్నెల్ బోరింగ్ ఇక్కడ చూడొచ్చు మనం. టన్నెల్ బోరింగ్ మిషన్ టీబీఎం అంటాం. ఇది ఎక్కువగా చెడిపోవడం వల్ల ఈ ఎస్ఎల్బిసి సొరంగ మార్గం కొంత లేట్ అవుతుంది. అంటే తవ్వుకుంటూ పోవాలి కాబట్టి టన్నెల్ బోరింగ్ మిషన్ ద్వారా దీన్ని డ్రిల్ చేస్తూ పోతున్నారు, తవ్వుతూ పోతున్నారు. కాబట్టి ఈ machine T B M tunnel boring machine అనేటువంటిది అప్పుడప్పుడు సతాయించడం, మొరాయించడం, ఖరాబు కావడం వల్ల కొంత లేట్ అవుతుంది. అంటే ఇదే ప్రధాన కారణం కాదు, ఇది ఒక కారణము. తర్వాత ఈ తవ్వేటప్పుడు ఈ సొరంగ మార్గం ఏదైతే ఉందో దీంట్లో శ్రీశైలం వాటర్ బాగా నిండినప్పుడు ఆ భారీ వరద నీరు వచ్చినప్పుడు ఇళ్ళకి వస్తుంది. అంటే శ్రీశైలం బాగా నిండిపోయినప్పుడు అందులో వచ్చే వరద నీరు అంతా కూడా ఇళ్ళకి రావడం వల్ల మళ్ళీ తవ్వడానికి ఇబ్బంది అవుతుంది. అప్పుడు కూడా ఆపేస్తున్నారు. అంటే మిషన్ సతాయించడం వల్ల ఆపేస్తున్నారు, భారీ వరద నీరు దీనిలోకి రావడం వల్ల ఆపేస్తున్నారు. తర్వాత విద్యుత్ బిల్లులు కట్టలేక విద్యుత్ సరఫరా నిలిపివేసిర్రు అధికారులు ఈ సొరంగ మార్గానికి. విద్యుత్ సరఫరా నిలిపివేయడం వల్ల కూడా ఈ ఈ సొరంగ మార్గం అనేటువంటిది లేట్ అవుతుంది. అయితే దీని పరిస్థితి ఏంది? ఇగో ఒక్క అడుగు ముందుకు, రెండు అడుగులు వెనక్కు అన్నట్టు పోతుంది. ఒక్కరోజు పో పని చేస్తే ఒక రెండు మూడు నెలల దాకా పనే లేకుండా ఏదో ఒకటి టీబీఎం మిషన్ ఖరాబ్ కావడమా, వర్షం శ్రీశైలం నుండి వర్షం రావడమా, లేకపోతే కరెంటు కట్ చేయడమా, ఈ సమస్యల వల్ల మొత్తం మీద లేట్ అవుతుంది. మొత్తంగా మొన్న మొన్న అంటే నిన్న పదిహేను మీటర్లు తవ్విరో లేదో నిన్న కూలింది. నిన్న దాంట్లో వాటర్ వచ్చినాయి. ఇసుకతో, ఇసుక మామూలు వాటరే కాదు, ఇసుకతో కూడినటువంటి మట్టితో కూడినటువంటి వాటర్ వచ్చినాయి. ఇట్లా రకరకాల సమస్యల వల్ల మొత్తంగా ఎస్ఎల్బిసి అనేటువంటిది నాలుగు సంవత్సరాల్లో పూర్తి కావాల్సిన ఎస్ఎల్బి ఎస్ఎల్బిసి సొరంగ మార్గం రెండు దశాబ్దాలైనా పూర్తవుతలేవు, ఇరవై సంవత్సరాలైనా పూర్తవుతలేదు. మరి ఇది ఎప్పుడు ప్రారంభించారు అంటే రెండు వేల నాలుగులో రెండు వేల నాలుగులో అప్పటి ముఖ్యమంత్రి జలయజ్ఞం పేరుతోటి ప్రారంభించిండు. జలయజ్ఞం నాకు తెలిసి అప్పుడు వైఎస్ఆర్ రాజ్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నట్టుండు, వైఎస్ఆర్ గారు ఉన్నట్టుండు ముఖ్యమంత్రిగా. జలయజ్ఞం పేరుతోటి రెండు వేల నాలుగులో అప్పుడు అనుమతి ఇచ్చిర్రు ఈ ఎస్ఎల్బిసి సొరంగ మార్గానికి. అప్పుడు కోమటిరెడ్డి కూడా మంత్రి ఉన్నట్టుండు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా మంత్రి ఉన్నట్టుండు. అయితే నాగార్జున సాగర్ నుండి ఇది అప్పుడు పూర్తిగా కాలేదు కాబట్టి, ఇది అవుతుందో కాదో తెలియదు కాబట్టి నాగార్జున సాగర్ నుండి నాగార్జున సాగర్ నుండి ఎలిమినేటి మాధవరెడ్డి ప్రాజెక్ట్ మాధవరెడ్డి ప్రాజెక్ట్ ద్వారా నీళ్ళు ఇవ్వాలి అనేది ఒకటి అనుకున్నారు. ఫస్ట్ జలయజ్ఞం ద్వారా రెండు వేల నాలుగులో ఎస్ఎల్బిసి సొరంగ ద్వారా ఇవ్వాలనుకున్నారు. అది అప్పటికి ప్రారంభం అయింది కానీ పూర్తి కాలేదు. కాబట్టి మరి ఏం చేయాలి, నెక్స్ట్ నాగార్జున సాగర్ నుండి ఆయకట్టు రైతులకు ఎలిమినేటి మాధవరెడ్డి ప్రాజెక్టు ద్వారా నీళ్ళు ఇవ్వాలనుకున్నారు. అది కాకుండా గ్రావిటీ ద్వారా గ్రావిటీ ద్వారా టన్నెల్ బోరింగ్ మిషన్ ద్వారా శ్రీశైలం నుండి శ్రీశైలం నుండి ఎస్ఎల్బిసి సొరంగ మార్గం ద్వారా రైతులకు ఆయకట్టు నీరు అందించాలనేది తర్వాత అనుకున్నారు. మరి ఇది ఎప్పుడు ప్రారంభమైందంటే ఆగస్టు ఇరవై ఐదున రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభించారు. మరి దీనికి సంబంధించి ఎన్ని కోట్లు అన్నప్పుడు ఎరేజర్ ఇదే కదా, ఓకే రైట్. ఎన్ని కోట్లు అన్నప్పుడు మళ్ళీ వచ్చింది, ఓకే రైట్
ఎరేజర్ ఎరేజర్
ఓకే. ఒక్క ఇగో ఇది ఒక వెయ్యి తొమ్మిది వందల ఇరవై ఐదు కోట్లతోటి ముందు అంచనా ఎస్ఎల్బికి ఎస్ఎల్బిసికి ఒక పంతొమ్మిది వందల ఇరవై ఐదు కోట్లు మొదటి అంచనా. ఎవరికి? జయప్రకాష్ అసోసియేట్స్ అనే కంపెనీకి ఇది ఇన్ని కోట్లకు ఇచ్చిర్రు. ఆ తర్వాత అది దీని అమౌంట్ సరిపోతలేదని చెప్పేసి మూడు వేల నూట యాభై రెండు కోట్లకు పెంచిర్రు. తర్వాత ప్రస్తుతం అది నాలుగు వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్లకు చేరింది అంచనా, కోట్లకు అంచనా. ఏది ఎస్ఎల్బిసి మొత్తము పూర్తయ్యేసరికి ఫస్ట్ అనుకున్న మొత్తం ఎంత, ఒక వెయ్యి తొమ్మిది వందల ఇరవై కోట్లు. అది సరిపోతలేదని మళ్ళీ మూడు వేల నూట యాభై రెండు కోట్లకు పెంచిర్రు. ఇప్పుడు అది కూడా సరిపోతలేదని చెప్పేసి నాలుగు వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్లకు ప్రస్తుతానికి పెంచిర్రు. ఇప్పటి వరకు మొత్తం మీద మూడు వేల కోట్లు ఖర్చు పెట్టిర్రు. ఇప్పటి వరకు ఎస్ఎల్బిసి మీద ఖర్చు పెట్టింది మూడు వేల కోట్లు ఖర్చు పెట్టిర్రు. మరి ఇది ఎంత ఉంది, ఏం కథ అనేటువంటిది ఒకసారి చూద్దాం మనం. పేపర్ ఎటుపోయింది నవీన్? ఇగో ఇగో ఇదే కదా.
రైట్, అరే కిందికి రాదు కదా అది,
గీత
కట్ చేయి, ఇది రావాలి. ఇప్పుడు
వచ్చింది.
రైట్. మొత్తం ఇది ఎన్ని లోతులు అంటే మరి ఎనిమిది వందల ఇరవై ఆరు అడుగులు లోతు, అడుగుల లోతు నుండి ఈ ప్రాజెక్టు వస్తుంది. ఈ ప్రాజెక్టు మొత్తం మనకి కనబడుతుంది. ఇది ఇట్లంతా ఎంత లోతు మరి భూమి నుంచి అంటే ఎనిమిది వందల ఇరవై ఆరు అడుగుల లోతు నుండి ప్రాజెక్ట్ అంతా కూడా వస్తుంది. ఎన్ని ఎన్ని వాటర్ మరి ఈ ఎస్ఎల్బిసి ఎంత నీటిని మరి తీసుకొస్తుంది అంటే నాలుగు వేల క్యూసెక్కులట. నాలుగు వేల క్యూసెక్కుల నీటిని మనకు ఆయకట్టు రైతులకు అందిస్తుంది. ఆయకట్టు రైతులకు వ్యవసాయ సేద్యానికి, రైతాంగానికి నాలుగు వేల క్యూసెక్కుల నీరు రావడం కోసం ఎస్ఎల్బిసిని రెండు వేల నాలుగులో అప్పటి ముఖ్యమంత్రి ప్రారంభించాడు. మరి ఇప్పటి వరకు ఎంత ఉంది అంటే మొత్తం ఎంత చూడొచ్చు. ఇక్కడ సొరంగం కుప్పకూలిన చోటు, ఇక్కడ ఇక్కడ కుప్పకూలింది, ఎర్ర మార్కు ఏదైతే ఉందో ఇక్కడ కుప్పకూలింది. ఇక్కడ తవ్వకం పూర్తయింది. ఇది శ్రీశైలం సంబంధించినటువంటి ప్రాజెక్ట్, ఇది ఈ వాటర్ ఉన్నటువంటి శ్రీశైలం ప్రాజెక్టు. దీనికి సంబంధించి మనకి ఇక్కడ కనబడుతుంది పదమూడు కిలోమీటర్ల తొంభై మూడు పదమూడు పాయింట్ తొంభై అంటే దాదాపు ఒక పద్నాలుగు కిలోమీటర్లు తొవ్విర్రు, ఇది తొవ్విర్రు ఇది. మళ్ళీ ఇక్కడ ఇరవై కిలోమీటర్లు ఇది తవ్విర్రు. మధ్యలో ఓ తొమ్మిది కిలోమీటర్లు, దాదాపు ఒక పది కిలోమీటర్లు అది తవ్వాల్సి ఉంది. ఇది తవ్వితే ఈ లింక్ మొత్తం పూర్తి అవుతుంది. ఈ ఈ లింక్, ఈ బ్లూ కలర్ ఏదైతే ఉందో తవ్వింది, ఎల్లో కలర్ ఏదైతే ఉందో తవ్వలేదు. మరి సొరంగ మార్గం మొత్తం ఎంత అంటే ఇక్కడ నలభై మూడు పాయింట్ తొమ్మిది వందల ముప్పై మూడు ముప్పై ఒకటి కిలోమీటర్లు అన్నట్టు. సొరంగం వన్ ఇది, ఇది సొరంగం టూ. సొరంగం టూ ఎంత ఉంది? ఏడు కిలోమీటర్ల చిల్లర ఉంది. ఇది నలభై కిలోమీటర్ల నలభై మూడు కిలోమీటర్ల చిల్లర ఇది ఉంది.
నలభై మూడు
అయితే దీంట్లో ఈ తొమ్మిది కిలోమీటర్లు దాదాపు పది కిలోమీటర్లు తవ్వలేదు. ఇగో దీన్ని తవ్వుదామని ఈడ స్టార్ట్ చేసారు నిన్న. పదిహేను మీటర్లు కూడా తవ్వలేదు. ఇక నీళ్ళు మట్టి అదంతా వచ్చి డిస్టర్బ్ చేసింది, ఆగమాగం చేసింది. మరి ఇది ఎక్కడికి పోవాలి?
ఇగో డిండి ప్రాజెక్ట్ ఇది. ఈ డిండి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ అన్నట్టు ఇది. దీ శ్రీశైలం నుంచి వెళ్ళి తవ్వుకుంటూ వచ్చినటువంటి వాటరు ఈ డిండి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్కి వస్తుంది. ఇక్కడ కొంత స్టోరేజ్ అయ్యి ఇక్కడ నుండి లైనింగ్ జరగాల్సి ఉంది. ఇగో మళ్ళీ ఇక్కడ తవ్వకం ప్లస్ లైనింగ్ పూర్తి. ఇది ఇది తవ్విర్రు, లైన్ వేసిర్రు, మొత్తం మళ్ళీ పైపులు అంతా ఫిట్ చేసిర్రు. ఇక్కడ లైనింగ్ పైపింగ్ అంతా కూడా కాలేదు, ఇక్కడ కూడా పైపింగ్ కాలేదు. తర్వాత మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడ పోతే వాటర్ అంటే పెన్లిపాక రిజర్వాయర్ మొత్తం మీద ఇట్లా వచ్చి రావాల్సి ఉంది అన్నట్టు. ఇదంతా పూర్తయింది. ఇక్కడ పైప్ లైన్ వేయాల్సి ఉంది, ఇక్కడ తవ్వాల్సి ఉంది, తవ్వి పైప్ లైన్ వేయాల్సి ఉంది. ఇది వేస్తే ఇక పూర్తిగా ఆయకట్టు రైతులకు మనకు కొన్ని వేల ఎకరాలు పారడానికి అవకాశం ఉంటుంది. ఇది ఎప్పటి వరకు పూర్తి కావాలి మరి? జూన్ రెండు వేల ఇరవై ఆరు కల్లా పూర్తి కావాలి. అంటే ఇది ఒక్కటి తవ్వితే పూర్తి అవుతుంది. కాబట్టి నిన్న ఆ జరిగిన సంఘటన ఏదైతే ఉందో పద్నాలుగు కిలోమీటర్ లోపల ఘటన జరిగిందట. పద్నాలుగు కిలోమీటర్ లోపల ఇట్లా నిన్న తవ్వడానికి ఎనిమిదిన్నరకు పోవడం వల్ల ఇంత పెద్ద ఇబ్బంది జరిగింది. మొత్తంగా వాళ్ళ ప్రాణాలు, ఎవరి ప్రాణాలకు ఏమి ఇబ్బంది జరగలేదు. మొత్తంగా ఎవరికి ఏం కాకుండా తొందరగా ఈ సొరంగ మార్గం పూర్తయి రైతులకు నీళ్ళు వస్తే కొంత ఉపయోగం ఉంటుంది.